అయ్యలార దేవరాజుకున్న దేవుని కాతోడు కాటం బేరమన్నాడు. ఎండిన పుల్ల అతడు ఎండిన పచ్చి గడ్డ కొడుకుని ఇంటికి వచ్చారా. అక్కడ జోడు కాటం సిద్ధం చేసిర్రు, ఇంటికాడ జోడు పేడ సిద్ధం చేసినారు. గోవిందనమ్మ జోడు పేడ పెట్టినారు. గోవిందనమ్మ గోవిందనరేమో జోడు పేడలు లేపినారు. గోవిందనరేమో కాతల వేడి కచ్చరామా మాయమ్మ. కాస్తానంత దూరం ఉంటాం దించి దింపుడు చేయాలన్నారు. గోవింద గోవింద జోడు పేడలు దించినారు. వెనుకున్న వాళ్ళు ముంగడు తిరిగి, ముంగడు ఉన్న వాళ్ళు వెనుక తిరిగి మళ్ళీ గోవింద గోవింద అన్నారమ్మా మాయమ్మ. కాతాలు వేడి కట్టారు. కాత చుట్టూ వలపూడు మూడు చుట్టూ తల జోడు పేడలు దించినారు. పేడల దేవరాజును దేవుని కాటలు పెట్టారు. మిగిలిన గడ్డల మీద పెరిచిండ్రు. గానాడు గంగరేవులో తడి పెడి తాను చేసిన బాణలు నిలబడిన మంత్రి మల్లయ్య కాట చుట్టూ వలపుల్లో మూడు చుట్టూ తల రెండు బాండు పెట్టేసి కొరిపుల చెలబట్టి కొరివంటి పెట్టేండు. బలబల బలబల తోడు కాటలు కరెంటు ఉన్నాయమ్మా మాయమ్మ. తోడు కాటాలు ఇప్పుడు కరెంటుకు ఉన్నాయి. ఆనాడు మంత్రి మల్లయ్య కొడుకును బాబగట్టి గంగ రేవుల వచ్చిండు. తేల గంగ తన మాడినాడా అంతమోట బాబుకున్నాడు. అంతమోటు తను బాబుకోలే వెనకగల్లా తాను మరి వెనకగల్లా వాళ్ళు మరి భవనాల వేదికచ్చినారు. ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి. మూడో నాడు పిట్టకి పెట్టిండు, ఐదో నాడు పిట్టకి పెట్టిండు, తొమ్మిది నాడు పిట్టకి పెట్టి మంత్రి మళ్ళీ పిల్లల్ని పచ్చదొరి పాలు తాగుతాడు. పదో నాడు కార్యకర్తలు పదకొండో రోజు నాడు దేవరాజు పేరు దేవుని పేరు మీద ఘనంగా మన పండుగ పండుగలు ఎత్తారు. ఘనంగా ఘనంగా మన పండుగలు పండుగలు ఎత్తినారు. రాముడు రావణ పండుగ తెల్లారి ఎండుగా ఉన్నారు. మంత్రి మళ్ళీ అనుకున్నాడు, ఆడల చేతుల అర్థం దక్కది, మొగల చేతుల పిల్లలు దక్కరు. ఆడి వాళ్ళ చేతుల అర్థం దక్కది, మొగల చేతుల పిల్లలు దక్కరు. ఈ పిల్లలు నా వల్ల అయిద్దా? నా వల్ల కాదు. నా భార్య ఇట్లా సాదుకుంటున్నాడు. ఈర్లచ్చమ్మ వేడి కట్టిండు. ఈర్లచ్చి ఎరా ఎరా నీ లొల్లి ఎరా దా
ఓ వస్తాను వస్తాను వస్తాను, గుడిసెల్లో ఉన్న ఎవరు రమ్మని వస్తాను.
దా
వదిన రాక రాక నువ్వు వచ్చినావంటే, రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నీతమంటే సిద్ధవల చెంబు, నీకు బిడ్డ ఎత్తమంటే బలిబలి బిడ్డ, చేతమంటే తెలిసే బిడ్డ. నువ్వు వదినే నువ్వు వచ్చిన లవ్వాయి నువ్వు వచ్చిన వదిన రాక రాక నువ్వు వచ్చినావంటే నువ్వు కావలించుకున్నాడు కడుపులో బల్ల. అబ్బో నా బల్ల వెళ్ళిపోతుంది, అబ్బో నా బల్ల వెళ్ళి అగరవరం కొడుక.
కింద బలబట్టి నా కడుపులా అందుకనే ఎండిపోతాను.
నువ్వు కావలించుకున్నాడు కడుపులో బల్ల. నీకు వరదనం అంటే ఇట్లా పోవద్దు, నీకు కొన్ని కొంటామంటే గుడ్ల వెళ్ళిపోడి ఏం చేయాలి? కొడితే మూడే గుడ్డ పొదిగేసి మూడో రోజు గుడ్డ వస్తున్నట్టు నేను.
అవి వండపోతాను వండపోయినా గుడ్ల మీద.
ఓ మూడో కొడుక, ఆ గుడ్ల మీద అంటే ఆ గుడ్డు సీగుడ్డు కావాలా? నువ్వు కొన్ని కొట్టమంటే ఆ గుడ్ల మీద కోడి. రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు సిరమనం అంటే చిల్లర లేవు. నువ్వయ్యతో వాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు అనుకో.
ఉండవా పోయినవే?
ఓ ఉన్నారు ఉన్నారు. అది నేను రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు వచ్చిన లవ్వాయి నువ్వు వచ్చిన బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వయ్యతో వల్ల బరండి జాబు బావా బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు బావా బావా మంచిగా ఒకటి తాపినావు కదా బావ, కింది తీస్తావు అట్లా. బావ రాక రాక నువ్వు వచ్చినావంటే బాబా నువ్వే తోళ్ళ పరండి చాపు. బావా నీకో కొట్టారు నీకో కొట్టారు నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
నువ్వు నాకు అంటారు ఆయన
ముడుకలు కట్టగలరా? ఆయన కొట్టరు ఆయనకే, నా బీరు నాకే, వెళ్ళి వాళ్ళకి అంటనా?
మరి గట్లనా నాది నాకు నాది నాకంటే నేను
అరే అట్టగా రా, వెళ్ళి వాళ్ళకి కట్టనా? బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
గట్ల అంటావు నీ భార్య.
బర్త్డే నీకు రావచ్చనమ్మా.
అయ్యో అయ్యో నీ అందం అందం ఆడితే సేవలు జాడితే ఆట నాయకులకు దయా గాయమకందానా. కానీ ఒక మాట అయితే ఎత్తాం కానీ దాసి ఇగో
చెప్పండి బో.
దాసి కాదు
అప్పని పిచ్చాను నీకు.
అయ్యో నీ పెళ్ళనండి.
ఇక బామ్మ వీళ్ళొచ్చమ్మా.
ఏమండి?
ఇగో ఆడల చేతులు అర్థం దక్కది, మొగల చేతుల పిల్లలు దక్కరు. ఈ రాజు కొడుకు మనం సాది సవరించి పెంచి పెద్ద చేయాలి.
అవునండి అవునండి. ఈ కాంచెల్లి పిల్లానికి నువ్వు తండ్రివి, నేను తల్లిని.
నువ్వు తల్లి ఇక నువ్వు అంటే తల్లి
ఏ అంత కోసం అవతల వస్తారు.
ఏంటంటే అవతారం ముచ్చారు కానీ
ఇక మనం కడతట్లేదు. ఇక ఇచ్చేయాలను ఇదివరకు ఎవరో కందుకున్నట్టు అయితే సో సో ఏడవకురు బాగా చెప్తారు నీ బాధ చీకురు చీకురు.
అంతే. మరి దేశం దారిపోయింది అన్నట్టు.
ఓమా పొలా
ఆగో దానికి రేవెరక పొలగా ఏడిచేపటిగా చెప్పాలంటే పెట్టింది.
పొలానికి అందినాయా?
నే నేనేం చేస్తా?
ఏం
నేను మొగోడిని అంటింది.
ఇప్పుడు అంటే నీకు ఎవరికైనా నీకు ఆడవాళ్ళ
అందరూ నీకు ఉన్నాయా అని
నువ్వు అట్లా ఇట్లా పొలాడైతే ఊపుకున్నాడు, పొలాలు ఊకున్న రేవు కావాలి నాకు.
ఊరుకున్నాడా లేదా?
ఆ రేవు లేదా గీవు లేదా? అందుకే ఆడల చేతులు అర్థం తక్కది, మొగల చేతులు పిల్లలు దక్కరు.
దయదు పిల్లలు అక్కరు అంటారా?
గది లెక్క అన్నట్టు.
అంతేనండి.
కాబట్టి ఏమన్నా
అవు అట్టకాదయ్యా, ఇక్కడ మన గుడిసె, ఈయన రాజుల కొడుకు రాజుల మొలక కాబట్టి గుడిసె
ఆ బంగ్లాలో ఎవరన్నా బంగ్లాలు పడబడిపోతాయి.
అంతే.
ఆ బంగ్లా కన్నా ఉందో అక్కడనే సాదుకుంటుందా.
పాప
రమ్మని కానాడు కొడుకు తీసుకొని దేవరాజులో ఇలా వేడి కట్టినారు. దేవరాజులో ఇలా వేడిగా దేవరాజు కొడుకును చూడమమ్మా. పచ్చి పొలం వల్ల ఈ లేకిడి సిక్కే వాళ్ళ కానీ ఉన్నదో లేదో, ఈ భుజం మీదకి ఇసిరేస్తాంది, ఆ భుజం మీదకి ఇసిరేస్తాంది.
ఓయ్యా నీ పెన్నాన్ని కూడా మంచిగా పోదాం పెట్టిడిగా.
ఏ ఏం మాట్లాడతారో నీ అనుకోరా.
ఓరి వారి, అది పోత పెట్టడు కాదురా, తయారు చేసి అనాలి. అది పోత పెట్టండి ఇంకొకటి ఇద్దరు.
అవు అవు ఏ ఏం మాట్లాడతారు?
నీ పెన్ను మంచిగా తయారు చేసినాను.
అంతే
ఇక పచ్చి
ఓ తోనరా అయ్యా
మురుగు బాలో వస్తారా పిల్లగాలు ఆడుకుంటాడు చూడవమ్మా.
ఇరవై ఒక్క రోజు వచ్చరామా మాయమ్మో, ఇరవై ఒక్క రోజున నా కొడుకు పేరు పెట్టాను. పంత పట్టణ ఐదుగురు బ్రాహ్మణుల విలువ నంపిండు. అయ్యా బ్రాహ్మణోత్తములారా, ఈ పిల్లగాని పేరు పెట్టమంటే ఈ ఊరు దేవపురి పట్నం, నా తండ్రి పేరు దేవరాజు, తల్లి పేరు దేవనీల, ఈ పిల్లగాడి పేరు దశపాతి రాజు అన్నారు. రామ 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 దశపాతి రాజు అంటారా రామ రామ. వాళ్ళు కూడా పేరు పెట్టిరి రామ రామ. దశాపతి రాజు అని పేరు పెట్టిల్లా. ఓ ఈ పిల్లగాడు పుట్టిన గడియలా ఆ ఊళ్ళే మేరల వాడకు మేర సత్యం ఒక బిడ్డ పుట్టింది. ఆనాడు ఆ పొల్ల పేరు పెట్టిండు. ఏమని పేరు పెట్టిండు? మేరే మంగమ్మ అని పేరు పెట్టిండు. అదే ఊళ్ళే మేర మంగమ్మ పుట్టిన గడియలా ఆ ఊళ్ళో కోమట్ల వాడకు కోమటి సుబ్బమ్మకు ఒక బిడ్డ పుట్టింది. ఓ ఈ పొల్ల పేరు పెట్టినాడే కోటల పొల్ల పేరు పెట్టిండు. ఆ పొల్ల పేరు ఏమని పెట్టిర్రు? కోమట్ల వెంకటమ్మ అని పేరు పెట్టిండు. పిల్లగాడు దశపతి రాజు, మేర మంగమ్మ, కోమట్ల వెంకటమ్మ. కానాడు తులక బ్రాహ్మణ తొట్టిలు కట్టిండు.
అప్పుడు ఆ లోగిళ్ళ తొట్టె లోపల మాత్రం కొడుకును వండబెట్టిందట మాత్రం ఆ తల్లి వీరలక్ష్మి. దాసి
ఓ బయట బాగానే కూర్చేస్తావా?
ఎక్కి
ఇలా కూర్తాను.
ఓ
ఎక్కిరిస్తారా ఎక్కిరిస్తారా
ఓ కోకిల కోకిలమ్మ
గట్టగా నేర్చుకుంటాను నీ లెక్క సానిగా.
దాసి?
ఓ
నా కొడుకు పేరు ఇలా చక్కటి జోలపాట వాడమ్మ వాడు.
పాట పాడని నావా? నేను పాట పాడితే తీస్తే రాగాని తింపుతే రోగం. గిడిన్నలు కాదు, ఇంటికాడ అన్నోళ్ళు లేచి రావాలి.
ఓ బిడ్డ, ఇంటికాడ ఉన్న రాకుండా కానీ వీలు పోకుండా చూడు.
ఓ అంతేనా ముత్తన్న?
అదే చెల్లె.
ఓ నాగర్రా దంచుకుంటా
డోలు దంచుకో ఇక. ఇంకా ప్లాస్టిక్ డోల్ని కొడితే అన్న ఎప్పుడు కొడతావు అన్న?
ఇంటికి పోయి వైనాడు చెప్తుంది.
అంతేనా?
ఈ బంగారు ముచ్చలు అక్కడ అన్నది
ఏ ఈడ కొడితే ఆడ కొట్టినట్టే కానీ. ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో, ఆ అయ్యో రామ ఉయ్యాలో హరే బ్రహ్మదేవ ఉయ్యాలో, ఆ భూమి మీద సరళ ఉయ్యాలో బండారి పోసి ఉయ్యాలో, ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుక్కలాని రంభ ఉయ్యాలో, ఆ ఒకేసి పోసి చందమామ రెండో జాముల చందమామ,
అదే బ్రహ్మదేవ బండారి బుగ్గలాని రంభ ఏ సందమామ
ఆ రెండేసి మూడేసి చందమామ డెబ్బై జాముల చందమామ. పాట మంచిగా ఉంటుందా?
సందమామ
ఆ అల్లి బిల్లి ఆడ ఉయ్యాలో దొంగెల్లి ఆడ ఉయ్యాలో, ఆ దొంగెల్లిగాడ ఉయ్యాలో, మిరియాల పొట్టడ ఉయ్యాలో, ఆ మిరియాల పొట్టడ ఉయ్యాలో, వినవ మిండుడ.
మీరెలా పొట్టాడు ఉయ్యాల వినవ మెండు.
లంజముండ ఇదే రానే తొట్టే
పాట మొదలు పెట్టే కాడ ఉండదే,
గట్ల కదవా, నాకు వచ్చింది అదంత ఇంత అన్ని కలిపి అతకబెట్టి వాడినా.
అది కూడా తెలివే కావాలని పాంచను.
నువ్వేనా వాడతా?
ఇక నేనేం పాడుతున్నావు దాన్ని కట్టవచ్చావు.
దాసి వాళ్ళ పాట నచ్చక చక్కని పాట నా కొడుకు నేనే వాడుకుంటానని. అయ్యో జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకున్నా జో అచ్యుతానంద
ఊపుతావా?
ఎడవకు నా కొడుక ఎడవకు నా కొడుక ఎత్తి నా కొడుకు ఎడవకు నా కొడుకు ఎడుస్తే నిన్నెవరు ఎడుస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు ఎడుస్తే నిన్నెవరు. అడవై నా కొడుకు అడవై నా కొడుకు అగివారేదే అడవై నా కొడుకు
ఒకటి.
కొండవై కోయిలా కొండవై కోయిలా కొమ్మల్ల వ్యాజో కొండవై కోయిలా. ఈ ప్రకారంగా ఎనిమిది తొట్టెలో పడమని కొడుకును వంట బిడ్డ చివరాని పడవాడుకో. అప్పుడు ఇలా వీరలక్ష్మి కొడుకు దేశపతి రాజులు బాబా పత్రతోటి పాలు తెరపకుండా బాలుడు గొంతులో పోసకుండా మరి అమ్మవారే అంటే మాత్రం వీరలక్ష్మి పచ్చి పాలు తల్లి పోత ఉన్నది, పావరంగా తల్లి రక్త ఉన్నదా.
జై గది చలో. లేకపోతే
ఉడుకు పాలు తల్లి పోత ఉన్నది, ఉగ్రంగా తల్లి రక్త ఉన్నదా. నా కొడుకు ఓ కొడుక దేశపతి రాజు అంటే కొడుకురా ఒక నెల బాలుడాయే రామదేరమ, రెండు నెలల బాలుడాయే రామదేరమ రామ అంటే మూడు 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 ఆరు నెలల కొడుకు ఆరు నెలల కొడుకు మరుగుల మీద అంబాడుతున్నాడాట.
అంబాడు బాలుడు లేశాడు తొంగడు. మరి అంటే ఆనాడు కొడుకు చిన్న చిన్న మాటలు వజ్రాల మూటలు ఉడికి ఉడకనన్నం ఎంత రుచి బాలుడు మాటలు ఎంత రుచి ఆట. అయ్యో అల్లార ముద్దుగా కొడుకును రాత్తంటే మూడు రెండు ఐదేళ్ల కొడుకు పెరిగిండు.
అలా అమ్మో
నా బంగారు కుండలో
మమ్మీవో అమ్మావో డాడానే
కాదు చిన్నబాబు, డాడీ కాదు బిడ్డ, చిన్నబాబు బాబాయ్ బాబాయ్
డాడీ కందగడ్డ కందగడ్డ ఉన్నట్టున్నది.
బాబాయ్ కొడక.
ఎవ్వరు గడిలే చూడు నీ మాస్టర్.
అమ్మో అట్లా చెప్ప చెప్ప పెద్ద పెరుగుతాను అంటున్నా.
ఓ ఇక రోజెంత కడతానే పెద్దను కాకపోతే చిన్నడు అవుతా బిడ్డ.
అంతే మమ్మీ,
నీకేం కావాలరా?
ఏం లేదు బడి బిడ్డ
నాకు అంకర పండు కావాలి.
అదే చక్కర దొర్రా.
ఆవు గట్టనే.
ఆరటి పండ. కానీ బిడ్డ మరి రెండు మాత్రం పోతే అన్నం తిన్నావు.
ఆవు
ఇంకో ఇది పట్టుకో, అది పలక.
ఏంటిది ఇది?
ఇగో ఇది పట్టుకో, బలపము.
ఇదేంటిదే? ఎందుకే ఇవి రెండు?
ఇవి రెండు పట్టుకొని బడికి పోవాలి.
అమ్మా చదువుకుంటా పాయ మంచిగా.
ఓ మరి రానా కొడుకనే కొడుకుని తీసుకున్నది. వల్లల్ల నా కొడుకు చేంజ్ చేసి వస్తానని వీరలక్ష్మీదేవి కొడుకును బాబా కట్టుకొని బల్ల వేడిగా ఉన్నదా.
అమ్మమ్మ
అయ్యో కోయిలాల కొమ్మలారా, ఇయ్యా ఓనల కోయిలాల కొమ్మలారా, తల్లి కొడుకుల బయలు వెళ్ళేరా కోయిలాల కొమ్మలారా.
అరే.
అయ్యో కోయిలాల కొమ్మలాలో, అయ్యో ఓనల కోయిలాల కొమ్మలారా, వాడలు వినాలు వెళ్తున్నారు కోయిలాల కొమ్మలారా. ఇయ్యా కోయిలాల కొమ్మలాలో, ఓనల కోయిలాల కొమ్మలారా, అల్ల వేడికి మాత ఉన్నారు కోయిలాల కొమ్మలారా.
అవి ఆనాడు చూసినావా తెచ్చే పది రాజు తీసుకొని వీరలక్ష్యం వస్తాను. మేరలో వాడుకున్నది మేర సత్యం అనుకున్నది. ఇవాళ శుక్రవారమే మంచి రోజే, నా బిడ్డ మంగమ్మను బల్లె జేం చేస్తా అని మేర సత్యమ్మ బిడ్డ మంగమ్మ
ఓ
కోళ్ళు నాయన కోళ్ళు.
మేము మేరోళ్ళం. నా బిడ్డ మంగవ్వ, నేను సత్యావను.
మమ్మీ
బిడ్డ మంగవ్వ
ఏంటిదే మమ్మీ, నేను ఇంట్లోనే ఉన్నా కాదే, ఇంట్లోనే ఉన్నానే.
ఏ రా బిడ్డ కదా పొరి పొరిపాడు ఇంట్లోనే ఉన్నాట. పోరి నేను ఎక్కడ ఉన్నా అనుకున్నా.
మా మమ్మీ వెళ్తాను వెళ్ళిపోయానని కావాలి ఇవిడమ్మ. బాలరో బంగారు బొమ్మ నావో, పుట్ట మీద పాల పీట జజుమ గులాలి, పుట్ట పోతే తెలుగుంటే జజుమ గులాలి. పుట్ట మీద పాల పీట జజుమ గులాలి, పుట్ట పోతే తెలుగుంటే జజుమ గులాలి. మర్రి కింద రోలు పెట్టి దజుమ గులాలి, పందు నేను దసుతుంటే దజుమ గులాలి. ఆ సుక్క బొట్టు పెట్టుకొని గజమ గులాలి, సూరు కింద నిలబడితే గజమ గులాలి. ఆయన చూసే చూపులకు గజమ గులాలి, సుక్క బొట్టే సున్నమాయే గజమ గులాలి. ఆ అడ్డబొట్టు పెట్టుకొని గజమ గులాలి, అరుగు కింద నిలబడితే గజమ గులాలి. ఆయన చూసే చూపులకు గజమ గులాలి, అడ్డబొట్టే హగమాయే గజమ గులాలి. అమ్మ అయ్యో బువ్వా
అపోరి అన్ని వాళ్ళు నువ్వే అంటివి, నేనెప్పుడు అనాలి?
మమ్మీ సందు చూసుకున్నా నాలా నువ్వు సందు దొరకబట్టుకోవన్నీ.
అన్న సందె ఎక్కడికి పెడతావు బిడ్డ మొత్తం అత్తనా? కానీ బిడ్డ అయ్యారు శుక్రవారం మంచి రోజు, బల్లె ఏం చేసేత్తప్ప.
శుక్రవారమా? ఇవాళ నేను పోనే పోను పో, శుక్రవారం పోనే పోను నేను, ఆదివారమే పోతా.
అయ్యో ఎన్నడు పోతావు బడికా? ఆదివారం ఏం చేస్తావు? ఆనాడు బడి సెలవు కాదే.
తెలుగు ఉంటుందా? అయితే రెండో శనివారం పోతా, సెకండ్ సాటర్డే పోతా.
ఎప్పుడు బంద్ ఉన్నప్పుడే చూడు, ఏ చెట్ల బడి గడ్డికి ఎత్తావు పోయి చదువు వస్తుంది నీకు, నౌకరు వస్తుంది, పెళ్ళి చేస్తా, పిల్లలు అంటావు, వాళ్ళకు పెళ్ళి చేస్తావు, నువ్వు ముసల్దాని అవుతావు, సత్తావు.
అయినా ఏం చదువుకుంటే వస్తుంది? చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్లి చేసినాక, పిల్లలు కన్నాక, వాళ్ళకు పెళ్లి చేసినాక, ముసల్దాన్ని అయినాక చచ్చదానికి చదివేందుకే మరి?
అన్న సత్యాలు చదవద్దులే అఫారి.
ఛీ, చదివే అద్దు
చదువుకున్నది వస్తారు, చదువుకోకుండా వస్తారు.
అంతే నానే అయితే చదువుకున్నాం పా.
కానీ విద్య నేర్చుకో, విలువ పెంచుకో అన్నారు. అవి అందుగురించి నువ్వు విద్య నేర్చుకుంటే నీకు విలువ వస్తుంది.
మరి బల్లె ఎవరు ఉంటారే?
రోడ్ల పడి తిరిగితే ఏమవుతుంది బిడ్డ, తిరిగి వద్దు అంటారు.
అంతే
అదే బడి పోతే ఆ పొల కింద మంచిగా బడి పోతాం చదువుకుని అంటారు.
అంతే అంతే.
ఏమంటారు? ఏంటంటే
ఏ మంచిగా చదువుకునేదే పొలం మంచిగా చదువుకునేది అంటారు.
అందుకే మనం అందుకే గడిచి పెట్టే గిన్నె కత్తి మనం
అయినా కానీ బల్లె ఎవరు ఉంటారు మరి? మన కులవృత్తి కాపాడుకోవాలి కదా,
బుక్క కూర కాసేపడి బుక్క కూర కాసే
కులవృత్తి కాపాడుకోవాలని దిల్లకత్తాను.
వృత్తులు అమర వృత్తులు నువ్వు ఆగ పంతులై ఉంటాడా?
బల్లె వాళ్ళు ఉంటారే, బల్లె వాళ్ళు ఉంటారు మరి. పందులు కరిస్తాయి కాదే, పందులు కరెక్టే కాదు పందులు.
ఆ పందులు పందులు కరుస్తాయి. పందులు కాదు, టీచర్ టీచర్ దా రమ్మని బిడ్డను తీసుకొని రావమ్మా రావమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ రావమ్మా రావమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ.
మరి టీచర్ ఉంటుందా? అయితే పా.
వాడాలో మేడలో దాటుతున్నారు. ఈ మేరదత్తమ్మ బిడ్డ తీసుకొని రాని
మరి కోట్ల ఇళ్ళల్లా మరి అటు మాత్రం కోట్ల సుబ్బమ్మ బిడ్డ వెంకటమ్మ.
సుబ్బమ్మ
ఇలా శుక్రవారం చక్కటి గడియ. మరి నా బిడ్డను నిలువ తోలుకుపోయి బల్లలో జైన్ చేసి విద్య నేర్పించుకొని రావాలి. బిడ్డను తోలుకున్నప్పుడు బిడ్డ ఉన్నవా వెంకటమ్మ?
ఏంటో రోడ్ ఎక్కి పిలుస్తాడు, ఇంట్లో ఉన్నాయి అదే
ఇంటనే ఉన్నా బిడ్డ, బయటికి వెళ్ళి గర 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 దా.
అత్తన్నా దాని ఇంటి ముందు వెళ్ళిపోతా చూడమ్మా. ఊరొక ఉత్తరాన ఊడల మరి చందనాల అచ్చులో రాజభ్రమిలో చందనాల అచ్చులో ఊడాల మరి కింద కోరేలు పుట్టో చందనాల అచ్చులో చనాల రాజభ్రమిలో చందనాల అచ్చులో చనాల కోరెల్లి పుట్టలోన కూరెల్లి పుట్టలోన కోడెనాగల్ల చందనాల అచ్చులో చనాల రాజభ్రమి చందనాల అచ్చులో చనాల. ఇక ముగ్గురికి ముప్పై ఆరు గుడ్ల పెట్టాను చందనాల అచ్చులో చనాల రాజభ్రమిలో చందనాల అచ్చులో చనాల. ఇక అందరు పిలిచి నలభై ఆరు గుడ్ల పెట్టానా అందరు పిలిచి నలభై ఆరు గుడ్ల పెట్టానా చందనాల అచ్చులో చనాల రాజభ్రమిలో చందనాల అచ్చులో చనాల. సూర్యుడు చంద్రుడు జూదమాడంగో చందనాల అచ్చులో చనాల రాజభ్రమిలో చందనాల అచ్చులో చనాల. అలా అమ్మో
అందరికీ అంటారు బిడ్డల శివుడిగా ముక్కలేసింది. నా బిడ్డ అంటే ఎంత ముద్దుగా ఉన్నది నా బిడ్డ.
ఏ బిడ్డ అంటే బిడ్డ అనుకో, గజ్జల కోడే కోడగా చూడాలి.
నా బిడ్డ అంటే బిడ్డే, గజ్జల కోడే.
ఓని తారదెంపగారా నేను అవునారు గారా నేను నన్ను కంటే పెట్టుకుంటాను,
నువ్వేదంటో పోతాను, నేనంటే మొడగొడక తీసుకుపోయి గల్లవారేస్తేవురా.
నేనంటే కంటే పెట్టుకుంటాను తారు.
అయితే అది బిడ్డ.
సంసారం అయితే అనుకో.
కానీ బిడ్డ ఇలా శుక్రవారం చక్కనే పలక పలప పట్టుకొని బడికి పోవాలి.
ఓ మమ్మీ నువ్వు ఎందుకు బాగా మంచిగా చదువుకుంటావు, చదువుకుంటే డాక్టర్ కోర్స్ ఎంబీబీఎస్ చదువుతా కాదు
నువ్వా డాక్టర్ అవుతావు?
ఎంబీబీఎస్ డాక్టర్ కోర్సా?
డాక్టర్ కోర్స్ అయితా.
డాక్టర్ అవుతావా? ఏడా
ఇక ఇక్కడనే తాడికల్ కాడ పేద దవాఖాన కడదాం, అక్కడ బస్ స్టాండ్ కాడ పేద దవాఖాన కట్టి అమ్మో ఓ యో నేను డాక్టర్ను, మనం ఉచిత హాస్పిటల్ కడతాం కదా,
కట్టి
కడతావు.
నువ్వు నర్సుకు ఉండాలి, నేను డాక్టర్, నువ్వు నర్సుకు, నువ్వు ఆప్లాంగ్ వేసుకొని మన చెప్పులు వేసుకొని అన్ని చేసుకో.
నేను
ఎవరు ఆపంగా ఆపకెత్తడు కానీ ఆపలంగా
అయ్యో నర్సుకు ఆప్లాంగ్ ఉంటే నాకు తెలియదు.
విద్య
దానవకెగిరి ఇటు కిరీటి కానీ నమ్మకెగిరి
ఇక
మీ అదొక నైట్ చేద్దాం.
టీచర్ అంటుంటే సిస్టర్ అంటాడు ఉరికిరాడు నువ్వు.
నేను అయ్యో గిసోంటి తెలివిగల బిడ్డలు ఉంటారు అవకాశం కడుపుగా.
సిస్టర్ అంటాడు ఉరికిరాడు అంతేనే.
కానీ బిడ్డ ఎట్టయితే అట్టే రాత ఎట్లుండదు. రబ్బ రాస్తే నీకు నౌక రాస్తే కావచ్చు. రావే బిడ్డ మళ్ళీ వేడికి వెళ్ళిపోదాం రమ్మని బిడ్డ తోలుకో. అప్పుడు అన్న మాత్రం పలక వలబాల బిడ్డ చేతికిచ్చింది. వాళ్ళ తల్లి బిడ్డల మీద బయలు వెళ్ళేనా. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద అల్లా నిద్రవే దాగున్న మూట. తల్లి బిడ్డలు వాళ్ళు బయలు వెళ్ళాను బయలు వెళ్ళాను. బాణాలు మేడల వాళ్ళు వెళ్తున్నారు వెళ్తున్నారు. మరి బిడ్డను దొరకొని మాత్రం మాత్రం వాళ్ళ వేడి వద్ద ఉన్నదో.
ఆ బల్ల పెరిగిన దెబ్బ వస్తారా ఆనాడు అడిగేది.
అమ్మా ఈలచ్చమ్మా.
ఓ ఆ నా పేరు వీరలక్ష్మి.
ఏ లే అమ్మా, ఏం వచ్చినావు?
ఓ నేను బడికి పోతానా, బండి నా కొడుకుని చెయ్యతామని ఇక్కడ తోలుకొని వచ్చిన.
ఏడమ్మా నీ కొడుకు?
ఇగో నా కుమారుడు.
ఆగాగు, నీ పేరేం పేర్రా?
దశపతి రాదు, దశపతి
ఏం పతి రాదు?
దేశపతి కాదురా, దేశపతి రాదు.
వాడు అక్కడి తిరిగి వస్తాడు. నువ్వు ఇటు జరగమ్మా, నీ ముఖం ఆడు చూడొకసారి.
అది కనబడద్దు అందరికి.
ఎందుకయ్యో సారు
నీ బాగా మెరుపు తీగే
ఎందుకు
తీగే అది బుల్లెట్ బండి, బుల్లెట్ బండి అది.
మెరుపు బుల్లెట్ పని మెరుపు.
ఇది ఇది ఎనభై ఎనభై ఎండ వేరే.